హాయ్ అండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్రిడ్జ్ వర్కింగ్ డీటెయిల్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. మేము MarQ five eighty four litres frost free side by side refrigerator with water డిస్పెన్సర్ని తీసుకున్నాము. ఈ రెఫ్రిజిరేటర్ని కొనే ముందు చాలా సర్చ్ చేశాను. చెక్ లిస్ట్ ఒకటి రెడీ చేసుకున్నానండి. మన వాడకం బట్టి మన kitchen size, ventilation, service centers, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలి కదా. ఎక్స్పీరియన్స్ రివ్యూస్ని చూసి సర్చ్ చేశాను. డబల్ డోర్ తీసుకోవాలా, సైడ్ బై సైడ్ తీసుకోవాలా? ఫోర్ డోర్స్ అంటే చాలా కాస్ట్లీ అనుకోండి. ఇంకా కొన్ని రెఫ్రిజిరేటర్స్ కి ఐస్ క్యూబ్స్ డిస్పెన్సర్స్ ఉంటాయి. ఈ స్మార్ట్ ఫీచర్స్ పెరిగే కొలది మనకి కరెంట్ కన్సంప్షన్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. అవి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సో అన్ని పరిగణలోకి తీసుకొని ఫ్లిప్కార్ట్ వారి ఓన్డ్ కంపెనీ మార్క్ క్యూని ఆర్డర్ చేశాను. ఇది మన ఇండియన్ బ్రాండ్ అండి. వాటర్ డిస్పెన్సర్ తో ఉంటే ఫార్టీ త్రీ నైన్ నైన్టీ పడింది. వితౌట్ వాటర్ డిస్పెన్సర్ అయితే ఫార్టీ టూ నైన్ నైన్టీ పడిందండి. స్మార్ట్ టెంపరేచర్ కంట్రోల్ ఉంది. వన్ ఇయర్ వారంటీ ఉంది ప్రోడక్ట్ మీద. కంప్రెషర్ కి టెన్ ఇయర్స్ ఇచ్చారు. ఈ వారంటీలో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ మాత్రమే కవర్ అవుతాయండి. డెమోకి టెక్నీషియన్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫ్లిప్కార్ట్ వారి ఆథరైజ్డ్ సర్వీస్ ఇంజనీర్ అండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో చేశారు. డే అండ్ టైం కూడా మనకి ఎస్ఎంఎస్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ ఫ్లిప్కార్ట్ వారు స్కెడ్యూల్ చేస్తారు. మన కన్వీనియన్స్ బట్టి మనం టైం అండ్ డే అనేది సెట్ చేసుకోవచ్చు. దీని స్పెసిఫికేషన్స్ లో పవర్ కన్సంప్షన్ అయితే త్రీ హండ్రెడ్ వాట్స్ అని ఉంది. నెక్స్ట్ మంత్ ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చాక చెప్తానండి. స్పెషల్ ఫీచర్స్ లో యాంటీ బ్యాక్టీరియల్ గ్యాస్కెట్ ఉంది. డియోడరైజర్ కూడా ఉందండి. స్మెల్ లేకుండా కంట్రోల్ చేస్తుందట. ర్యాక్స్ అన్ని ఫ్లెక్సిబుల్ గా మనం రిమూవ్ చేసి వాష్ చేసుకుని మళ్ళీ పెట్టుకోవచ్చు. డోర్ అలారం కూడా ఉంది. ఎక్కువసేపు మనం తీసి వదిలేస్తే అలారం కూడా వస్తుంది. వాటర్ డిస్పెన్సర్ ఉంది. టూ డోర్స్ అనమాట ఇవి. ఇది టఫ్ అండ్ గ్లాస్ అనమాట. స్టెబిలైజర్ ఆల్రెడీ బిల్ట్ ఇన్ ఉందంటండి. మనం స్పెషల్ గా స్టెబిలైజర్ ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ పవర్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటే కనుక మీరు ఎక్స్ట్రా స్టెబిలైజర్ ని తీసుకోవచ్చు. ఈ ఫ్రిడ్జ్ కి సూట్ అయింది. ఇది సిల్వర్ ఫినిష్ తో వచ్చింది. Ice cube tray double twist type అండి లోపల ఇచ్చింది. ఈ సైడ్ అంతా ఫ్రీజర్ అండి. ఈ సైడ్ అంతా refrigerator. Adjustable temperature and modes కూడా ఉన్నాయి. మనం వెకేషన్ కి వెళ్ళినప్పుడు వెకేషన్ మోడ్ ని ఆన్ చేసుకుని వెళ్ళొచ్చంట. టెంపరేచర్స్ ని లాక్ చేసి ఉంచుకోవచ్చు మనము. సీజన్ ప్రకారంగా మనం టెంపరేచర్స్ ని మన విష్ బట్టి సెట్ చేసుకుని ఉంచుకోవచ్చు అండి. గ్లాస్ ప్లేట్స్ ని పైకి ఎత్తిపెట్టి బయటికి తీయాలి. ఈ పక్కన ఇచ్చిన బాక్సెస్ ని ఆ హోల్డర్ యాంగిల్లోనే పెట్టి మనం పైకి పుష్ చేయాలి. వాటర్ బాక్స్ అనేది, వాటర్ ఫిల్లింగ్ బాక్స్ అనేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో ఉంది. హ్యాండిల్ అనేది ఆ యాంగిల్లో పెట్టి బాక్స్ ని పైకి లాగాలి. క్లీన్ చేశాక మళ్ళీ ఆ యాంగిల్లోనే పెట్టి లోపలికి పుష్ చేయాలి. జిప్ అనేది చాలా బాగుందండి, స్ట్రాంగ్ గా ఉంది. ఎలా పడితే అలా పట్టుకొని లాగితే రావడం లేదు. సో మంచిగా ఇచ్చారు. ఫ్రిడ్జ్ ఫ్రంట్ భాగం ఒకవేళ మనకి కాళ్ళకి తగులుతుంది అనుకున్నప్పుడు మనం పైకి లేపచ్చు అంటండి. ఇచ్చిన రెంచ్ యూస్ చేసి మనం పైకి లేపచ్చు. బ్యాక్ సైడ్ అయితే లేవదు. ఫ్రిడ్జ్ డెలివరీ అవగానే మనం వెంటనే ఓపెన్ చేయకూడదంటండి. ఎందుకంటే కంప్రెషర్ అనేది అటు ఇటు డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉందంట డెలివరీ టైంలో. సో మాకు డెలివరీ అయిన థర్డ్ డే మేము ఓపెన్ చేసాము. ఐటమ్స్ అన్ని అందులో పెట్టాము. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ ని ఆర్గనైజ్ చేయాలి. దానికోసం కొన్ని ఐటమ్స్ ని ఆర్డర్ పెట్టాను. వాటిని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చూస్తూనే ఉండండి. ఫుడ్ మెటీరియల్స్ ఏవేవి ఎక్కడెక్కడ పెట్టాలి అనేది చెప్పారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంకా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో నేను.